Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందు ఒక మంచి వీడియో తీసుకురావడం జరిగిందండి. మారుతి సుజుకి vitara brezza V D I optional variant రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిది పదో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై మూడు వేలే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిదిలో వెహికల్ డెలివరీ అయ్యేటప్పుడు ఏవైతే షోరూమ్ నుంచి టైర్స్ వచ్చినాయో అవే టైర్స్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అయితే చేయలేదు. అవి టైర్స్ కూడా ఒక thirty to forty percent tyre position అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది ఉందండి ఈ వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క కాస్ట్ ఏం చెప్తున్నారని చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగే ఈ వెహికల్ యొక్క బాత్ కరనా సార్. ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ అండి. ప్లస్ ఇది రైట్ సైడ్లో నుండి అప్రాను. ఇది చూసుకున్నట్టయితే లెఫ్ట్ సైడ్లో నుండి అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టైమింగ్ చైన్ కూడా చూసుకోవచ్చు. టైమింగ్ చైన్ చూసుకున్నట్టయితే కంపెనీ యొక్క టైమింగ్ చైన్ ఉందండి. హెడ్లైట్ మీద స్టిక్కర్స్ కూడా చూసుకోవచ్చు అండి. హెడ్లైట్ మీద స్టిక్కర్స్ చూసుకున్నా కంపెనీ యొక్క స్టిక్కర్స్ అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి వెహికల్. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే అవైలబుల్గా అయితే ఉంది, చూసుకోవచ్చండి. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవైలబుల్ ఉందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. సైడ్ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది. ప్లస్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు మీరు. సైడ్ లుక్ స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు అండి. టైర్ పొజిషన్ చూసుకుంటే థర్టీ పర్సెంట్ టైర్ పొజిషన్ అవుతుంది. అది కూడా రెండు వేల పద్దెనిమిది వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి. రైట్ సైడ్ డోర్ మీద మాత్రం చిన్న డెంట్ అవుతుందండి, చూసుకోవచ్చు. వీడియోలో కూడా కనపడుతుంది. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చార్జ్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. వెహికల్ చూసుకుంటే నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి వెహికల్కి. నలభై మూడు వేలు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి. ఇక్కడ కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అనేది తీసేసి వాళ్ళ హ్యాండ్రాయిడ్ సిస్టమ్ అయితే వేయడం జరిగిందండి. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా వేయించినారు వెహికల్కి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. సీట్ కవర్ కూడా కంపెనీ ఫిటెడ్ బకెట్ సీట్స్ అయితే వేయడం జరిగింది. చాలా నీట్గా అవుతుంది. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. ఒరిజినల్ వెహికల్ అండి.
వెహికల్ యొక్క బ్యాక్ సైడ్లో కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్లో కూడా చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కూడా బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ అవుతుంది. టోటల్ వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు మీరు. చూసుకోవచ్చండి. చూసుకోవచ్చండి. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. మొత్తం కంపెనీ పంచింగ్, కంపెనీ లైనింగ్ సహా బాడీ అదే బండి అనేది అదే విధంగా అవుతుందండి. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. డిక్కీ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. డిక్కీ యొక్క సీల్డ్ చూసుకోండి. కంపెనీ యొక్క సీల్డ్ అయితే అవైలబుల్ ఉంది. డిక్కీ యొక్క సీల్డ్ కూడా. స్టెప్నీ టైర్ అయితే ఇంతవరకు యూజ్ అయితే చేయలేదండి. చూడొచ్చు మీరు, స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అయితే చేయలేదు. డిక్కీలు కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యున్గా అవుతుంది బండి అండి. టోటల్ జెన్యున్గా అవుతుందండి బండి. చూసుకోవచ్చండి. ఇది రాజానా. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మారుతి సుజుకి vitara brezza V D I optional variant, రెండు వేల పద్దెనిమిది పదో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై మూడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే thirty to forty percent tyre position అవుతుందండి. అవి కూడా రెండు వేల పద్దెనిమిదిలో వెహికల్ డెలివరీ అయ్యేటప్పుడు ఏవైతే టైర్స్ ఉన్నాయో అవే టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అనేది ఇంత స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అయితే చేయలేదు. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి ఈ వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. పవర్ స్టీరింగ్ ఉంటుంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. అది తీసేసి వాళ్ళు హ్యాండ్రెడ్ సిస్టమ్ అయితే వేయడం జరిగిందండి. రివర్స్ కెమెరా కూడా వేపిస్తున్నారు వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. వెహికల్ చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు ఈ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ రేట్ వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching. Bye.